అమ్మాయ లక్ష్మి ఓ చెంచాడు కాఫీ పొడి ఉంటే ఇస్తావమ్మా లక్ష్మీదేవి లాంటి కళ ఉందమ్మా నీ మొహంలో దాన కన్నుడింట్లో పుట్టవలసిందో అనివి ఏమిటో ఈ తాగుబోతోడు కొంపులో పడ్డావు నీ కర్మ గాలి అదేమిటమ్మా కాఫీ పొడి లేదు పోనీలేమ్మా రెండు చెంచాలు ఉంటే ఇవ్వమ్మా రేపు వద్దును తెచ్చిచ్చేస్తాను నా తల్లివి కదూ నా బంగారాన్ని కదూ ఇవ్వమ్మా నీకు సంగతి చెప్పాలనుకుంటున్నాను మీ ఆయన గురించి ఏమిటి ఆ అది ఊరందరికీ తెలిసిన సంగతే నీకు నాకు తెలియని సంగతి మరొకటి ఉందమ్మా ఈ మధ్య పెడుతున్నాడంట సంపాదించింది ఐదో పదో సాని వాళ్ళ కొంపకెళ్ళి వాళ్ళ మొహాన పారేస్తున్నాడంటమ్మా చూడు నువ్వు కూడా పని చెయ్యి ఏమిటి రాత్రికి మీ తలుపు గడి ఉంచు ఎందుకు ఆయన వస్తాడు దేనికి నీతో పడుకోడానికి అమ్మో ఎంత మాట అన్నావు ఎంత మాట అన్నావు లేకపోతే కాఫీ పొడి కావాలంటే కాఫీ పొడి అడుగు చక్కెర కావాలంటే చక్కెర అడుగు లేనిపోని విషయాలు ఇక్కడ నేను ఉన్న మాటే అన్నాను ఉంటాయి మొగాడు తిరుగుతాడు ఏ నీ దగ్గర పడుకోలేదని బాధగా ఉందా నోట్లో నోరు మీద అంత నమ్మకం ఏమిటయ్యా వెంకటేశ్వర స్వామికి ఇద్దరున్నారు దేవుడు కాకుండా పోయాడా దశరథుడికి ముగ్గురున్నారు మంచోడు కాకుండా పోయాడా కృష్ణుడికి పదహారు వేల మంది ఉన్నారు దేవుడు కాకుండా పోయాడా ఫలాలు నీలాగా ఉంటే దేశం ఎంత బాగుపడేది నాలో ఈ తాగుడు వీక్నెస్ ఉండబట్టే కదా వచ్చి నీ దగ్గర నుంచి మేము తాగుడు మానేస్తా రండి ఆ నీకు సితారంటే ఇష్టం కదా నా అంటే మరీ ఇష్టం కదూ అదే రవిశంకర్ ఇట్ అదే రవిశంకర్ స్వయంగా వచ్చి అంటే ఆత్రిలే ఇవాళ గాంధీ మహల్ లో రవిశంకర్ గారి సితార ప్రోగ్రామ్ ఉంది నాకు రెండు పాసులు వచ్చాయి నువ్వు వస్తారంటే తీసుకెళ్ళా ఆయనే ఉంటే గుండు చేయించుకోవాల్సిన కర్మ ఏమిటి అన్నట్టు ఆయనకొ ఇల్లాలు ఆవిడే ఇంట్లో ఉంటే నాకీ సితారెందుకు నువ్వు రాగలవా ఓకే ఆయనతో ఒకసారి చెప్పి అవును పాసులు రెండే ఉన్నాయన్నారుగా మరి ఆయన రావాలంటే దాందే ఉంది ఎక్స్ట్రా ట్రై చేస్తే సరిపోతుంది దేవుడి గురు ఇంకా నుంచి కూర్చున్నావు ఎక్కడికి ఇంటికే ఇలా నేను ట్రై చేస్తాను ఎంగేజ్డా సరే ఎలాగో ఆయన వచ్చే టైం అయింది ఈ లోపల రెడీ కావచ్చు హలో గాంధీ మహల్ అండి అవునండి నేను సితార జనార్దన్ మాట్లాడుతున్నాను ఓ మీరా అవునండి నాకు ప్రోగ్రామ్ కి రెండు పాసులు పంపించారు దయచేసి ఇంకో పాస్ అరేంజ్ చేయగలరా అలాగే ఓకే థ్యాంక్ యూ హలో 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 ఏమిటి గురు సితారా ఫోనే కాదు నువ్వు లేనప్పుడు ఇంటిని కూడా ఎంగేజ్ చేసి పెడుతున్నావు బాగుంది గురు సితారా ఇప్పుడు ఇంట్లోనే ఉంటే తాజ్మహల్ దక్కినట్టే హలో గుడ్ ఈవినింగ్ ఆయన వచ్చేసారు వస్తున్నా సరిగ్గా వచ్చారు ఎక్కడికి రవిశంకర్ సితార్ ప్రోగ్రామ్ కి ఆయన పార్సల్ తీసుకొచ్చారు నేను వస్తానని మీతో చెప్పానా నేను వెళ్దాం అనుకోలేదు ఆయన పార్సల్ తెస్తే వెళ్ళు నాకు సితార్ల్లో కచేరీలంటే చాలా అసక్ష్యం జనార్దన్ గారు మీరు వెళ్ళు అంటే ఏమి మీ ఉద్దేశం వెళ్ళేదాన్నే అయితే మీరు వచ్చే వరకు నేను ఉండేదాని కాను వెళ్ళడానికి సిద్ధపడేగా ముస్తాబయ్యావు అవును మీరు వచ్చాక చెప్పి తీసుకెళ్తామని ఫార్మాలిటీ కోసం చెప్పి వెళ్దాం అనుకున్నావు నేను ఆలస్యంగా వచ్చుంటే కాదు దానివే అయితే నీ వచ్చే వరకు ఆగి అడిగి వెళ్ళు అంటే అప్పుడు స్నానం చేసి ముస్తాబై వెళ్ళేదానికి నేను ఫోన్ చేశాను ఆ ఫోన్ ఎంగేజ్ వచ్చింది నిన్ను ఎంగేజ్ చేసే వాళ్ళు ఇంట్లో కూర్చున్నంతసేపు ఫోన్ ఎంగేజ్ గానే ఉంటుంది పరా అప్పరా ఏంటండి నాకు వంద రూపాయలు కావాలరా సడన్ గా కావాలంటే అక్కడి నుంచిదేనండి సడన్ గా అవసరం వచ్చింది కాబట్టి నీ దగ్గరికి వచ్చా ఆఫీసు గారు దగ్గరికి వెళ్తే ఉండదు కదా ఆ ఆఫీసర్ గారు కూడా నీ దగ్గరికి వస్తారా అంతేనంటారా అంతే కదా మరి బుడో ఈ అందరూ ఏ వాటి అనుకుంటున్నారు అనుకుంటున్నారండి తీసుకోండి ఫస్ట్ నాడు మాత్రం తప్పకుండా ఇచ్చేయాలి చెప్తున్నా ఒకటి ఇప్పుడు తీసేసుకోమంటారా అప్పుడు ఇస్తాలిరే నీతో మాట చెప్పాలనుకుంటున్నా రా ఏటండి అది నువ్వు ఇంత సంపాదింతవు కదరా నీ ఆవిడందుకురా పంపుతా పంపుతావు ఉందండి స్వతంత్ర దేశం ఇది మగోడు స్వతంత్రంగా బతకాల ఆడది స్వతంత్రంగా బతకాల నా కాలం మీద నేను నిలబడుతున్నా దాని కాలం మీద అది నిలబడుతుంది నా డబ్బుతో నేను తాగుతున్నా దాని డబ్బుతో షేర్లు ఏర్లు కొనుక్కుంటది ఇండిపెండెన్స్ ఇండిపెండెంట్ ఆడదు నాలుగు చోట్ల పనిచేస్తుంటే పని చేస్తే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారా మీ ఆవిడ హెడ్ మాస్టర్ గారు ఇంట్లో పనిచేస్తుంది కదా నీకు తెలుసో తెలియదు గానీ హెడ్ మాస్టర్ గారికి మీ ఆవిడికి ఇలాంటి మగాళ్ళు ఉండబట్టే లోకంలో ఆడవాళ్ళు కిరసనాయుడు పోసుకుని ఉరి పోసుకుని చచ్చిపోతున్నారా నా బలం గురించి మాట్లాడే అక్కు నీకెక్కడ పేగులు టేబుల్ తీసేస్తా నా మీద నీకెంత నమ్మకం తోసి పిచ్చిదానా నిన్ను నమ్మకపోతే ఎవరిని నమ్మమంటావే నేనేమన్నా సీరా ఉన్నా ఎవరో ఏదో కూశాడైనా సీతం తీసుకెళ్లి అడవిలో వదిలేయడానికి ఆ రాముడు నిప్పును నమ్మాడు కానీ సీతను నమ్మలే సీత తప్పు అంట నిప్పు ఒప్పంట నిప్పులకితే సీత అది అదొక రామాయణం అంట అంటొక దేవుడు అంట మొగుడు అనుమానించే పేళం పేళాన్ని అనుమానించే మొగుడు ఆడ అసలు మొగుడు పేళాలు కానీ గారు చాలా Salah. Salah ayah. Salah. Salah ayah. ఎంతసేపు మీరు లేటుగా వస్తానన్నారుగా తొందరగా రావడం తప్పైపోయిందా మీరు ఆలస్యంగా వస్తారని పడుకున్నాను పై నుంచి కిందకు వచ్చేసరికి ఆలస్యం అయింది ఏమిటండి ఏం లేదు నథింగ్ కూడా మర్చిపోతున్నావా మర్చిపోయాను ఏం లేదు ఏమిటండి అసలు మీకు మీకేమైంది ఏం లేదు ఏమిటండి ఇవాళ ప్రతిదీ ఎంతగా చూస్తున్నారు నేను నీకు వింతగా కనిపిస్తున్నాను నువ్వు నాకు వింతగా కనిపిస్తున్నావు మొత్తానికి ఇళ్ళంతా సంతైపోయింది పని లేదు పాట లేదు చిత్తాబి వీడికి ఒకరికి తెలుసు వీడు ఒకరే వాయిస్తున్నారు ప్రపంచంలో ఎవరికీ తెలియదు మనుషులు పడుకోనేవాడు కూర్చోనేవాడు నిద్రపోనేవాడు ఆలోచించినప్పుడు ఎదుటి వాడు మనిషిస్తున్నాడు

నా మనసు కాదు మీ నాలోకి పంచదార కూడా ఉప్పులాగే అనిపిస్తుంది మీ గురించి నాకు తెలియదుగా కొన్నాళ్ళు పోతే అది చెప్తాను ప్రస్తుతం మాత్రం సరళ గురించే చెప్పగలను ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి సరళను పూర్తిగా చదివేశాను కనుక సరిగ్గా టైంకి వచ్చారు వెళ్దానండి ఇక్కడికి రవిశంకర్ సితార్ ప్రోగ్రామ్ కి ఆయన పాటలు తీసుకొచ్చారు ఎందుకండి బతిమాల నేను పాడిస్తాను నా సితార్ పాడిస్తుంది సడ ఏంటండి నేను బాంబే పెడుతున్నాను బాంబేనా ఎంత సడన్ గానా అవును చీఫ్ ఎగ్జిక్యూటివ్ గారు ఫోన్ చేశారు రావడానికి నాలుగు రోజులు అవుతుంది నాలుగు రోజులు అవుతుందా ఇంకో రోజు ఎక్కువ కూడా కావచ్చు ఈ మాట ముందే చెప్పుంటే నేను ఇంటికెళ్ళి వచ్చేదానిగా ఏ ఇప్పుడు మాత్రం వచ్చిన నష్టమే ఉంది నాలుగు రోజులేగా ఇంట్లోనే ఉండు అయినా నీకు బోర్ కొట్టకుండా ఉండటానికి సీతారు ఉందిగా సారీ జనార్దన్ గారు పొద్దున్నే లేవగానే ఎందుకు డిస్టర్బ్ అయ్యాను ఆ కోపమంతా మేమే చూపించాను ఆల్ రైట్ నేను బాంబే పెడుతున్నాను రావడానికి నా లోల్ అవుతుంది అలాగా సడలం కూడా అనవసరంగా కేకలేశాను తను మూడిగా ఉంటుంది వచ్చేంత వరకు మీరు కంపెనీగా ఉండండి వస్తాను మా ఇంటికి ఇది కదా కాదు ఎందుకు కాదు ఏ రోజున ఒక భర్త భార్యని అనుమానించి ఊరుకు వెళ్తున్నానని చెప్పి ఆ ఇంట్లోనే దాక్కుని భార్యని పరీక్ష చేశాడు ఆ తర్వాత ఆడది ఆ ఇంట్లో ఉంటే ఆడది కాదు ఒకవేళ కాపురం చేసినా అది శవంతో సమానం భర్త కు వెళ్లగానే మరొకడు ఇంట్లో చేరి భర్త ఆఫీస్ నుంచి వచ్చే వరకు వాడితో కాలక్షేపం చేస్తున్న ఆడది ఒక ఆడది పతివ్రత ఆ కాపురం ఒక కాపురం పిచ్చివాడి చేతిలో బుర్రలో ఆలోచన అంతే అనుమానం ఈనాడు నా కొత్తగా రాలేదు ఆనాడు శ్రీరామచంద్రుడికి కూడా వచ్చింది వచ్చింది కానీ మీలా బీరో అలా నిలబడలేదు మంచం కింద దాక్కో ఎలా అయితేనే అనుమానించాడుగా అంత మాత్రాన రాముడు రాక్షసుడు కాలేదు సీతనేలా భయపడి పారిపోను లేదు రాముడు రాక్షసుడు కాకపోవచ్చు మీరంతకంటే గొప్ప దేవుడు కావచ్చు కానీ నేను పిచ్చి సీతను కాను నిప్పులో దూకి నిజాయితీ నిరూపించుకోవడానికి ఎలా నిరూపించుకోగలం తప్పు చేశాక ఇన్నాళ్ళు ప్రేమించడానికి మనసు ఒకటే చాలా అనుకున్నాను కానీ విశాలమైన మనసు కావాలని ఇప్పుడే అర్థం చేసుకున్నాను నిజమే భార్య ఎవరితో తిరిగినా భరించడానికి మనసు చాలా విశాలంగా ఉండాలి గుడ్డి వాడికి కళ్ళ చోటు పెడితే అంతే గుడ్డివాడిని కాబట్టి పట్టపగలు ఇంత కథ నడిపావు కథలు చదివే వాడికే తెలుసు కథలు అల్లడు మిస్టర్ భరత్ కథలు కథలే జీవితాలు కాదు కథకి జీవితానికి తేడా తెలియదు తేడా నాకు బాగా తెలుసు ఇప్పుడు నీకు నాకు మధ్య జరిగే సన్నివేశం కథలో అయితే చివరి పేజీలు భార్యాభర్తలు కన్నీలతో కలుసుకుంటారు కానీ ఇది జీవితం ఓసారి నువ్వు ఈ గడప దాటి వెళితే మళ్ళీ కలుసుకోవటం అంటూ జరగదు మళ్ళీ ఇలాంటి నరకంలో కలుసుకోవాలని ఏ ఆడది ప్రతికొండగా అనుకోదు ఇది నరకం ఆయన ధర్మరాజు ఆయనకి నీతి నిజాయితీ తెలుసు ధర్మం అధర్మం తెలుసు న్యాయ న్యాయ విచక్షణ తెలుసు తెలుసు ఆవేశం అనుమానం తప్ప అంటే తెగతింపులు చేసుకునేగా వెళుతున్నావు తెగించి వెళుతున్నాను కాదు మీ భాషలో దాని అర్థం ఏదైనా సరే నేను మాత్రం వెళుతున్నాను